హలో వ్యూయర్స్, ఈ వీడియోలో మీ అందరి కోసం అమ్మా నాన్నలకి ఇచ్చే పన్నెండు సంక్రాంతి నోముల గురించి చూద్దామండి. అమ్మ నాన్నలకి ఇచ్చే నోములు: పాలధార పంచదార నోము, పాలబిందె పానకం బిందె నోము, పసుపుల పార్వతి చక్కర్ల శంకరుడు నోము, ధనలక్ష్మి ధాన్యలక్ష్మి నోము, సరిబిల్లలు బేసిబిల్లల నోము, కాత్యాయని దేవి నోము. ఈ నోములన్నీ కూడా బట్టలు పెట్టి నోముకోవాలండి. బట్టలు వీలు కాని వాళ్ళు అట్లీస్ట్ రెండు బ్లౌజ్ పీసెస్, టవల్ కానీ చెల్ల కానీ పెట్టి రెండు జతల కుడకలు పెట్టి నోముకోవాలి. ఇప్పుడు చెప్పబోయే అన్ని నోములు అంతే. షష్ఠి పూర్తి నోము, బంధు బలగం నోము, సంతోషానికి పప్పు బెల్లం, సౌభాగ్యానికి పసుపు కుంకుమల నోము, చిక్కుడు చెట్టు కింద చీరారైక, బచ్చల చెట్టు కింద పాగా సెల్లా నోము, పంచామృతాల నోము, పరమాన్నం పంచామృతం నోము, పసుపు తోట చెరుకు తోట నోము. ఇవన్నీ తల్లిదండ్రులకు ఇచ్చే నోములండి. ఇక్కడ ఇచ్చిన నోములన్నీ కూడా నా ఛానల్లో అన్ని పూర్తిగా డీటెయిల్డ్గా వీడియోస్ ఉన్నాయండి. ఎలా నోముకోవాలి, ఏమేమి పెట్టుకోవాలి అని పూర్తి డీటెయిల్స్ ఉన్నాయి, చూడండి. ఏదైనా దొరకకపోతే నాకు కమెంట్ చేయండి, నేను లింక్ షేర్ చేస్తాను ఏదైనా నోము కావాలి అని అంటే. అలాగే మర్చిపోకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Sari Kathalu.